సూదిని జైపాల్ రెడ్డి గారి ఎనభై రెండవ జయంతోత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జైపాల్ రెడ్డి గారి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో, అలానే భారతదేశం కోసం వారు చేసినటువంటి సేవలను దృష్టిలో పెట్టుకొని వారి జన్మదినాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా పాలమూరు బిడ్డల తరపున, పాలమూరు జిల్లా వాసుల తరపున అభినందిస్తూ, ఆ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్లో నేను ఇక్కడ ఉన్నటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు మేమందరం అక్కడ పాల్గొని, ఇప్పుడు ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి మహబూబ్ నగర్ డీసీసీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో, నారాయణపేట జిల్లా అధ్యక్షులు శాసనసభ్యులు శ్రీహరి గారు, టౌన్ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ గారు, ఇతర కాంగ్రెస్ నాయకులం అందరము కలిసి ఇవాళ ఉమ్మడి పాలమూరు జిల్లా కేంద్రమైనటువంటి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి డీసీసీ కార్య కార్యాలయంలో జైపాల్ రెడ్డి గారికి ఘనంగా కాంగ్రెస్ పార్టీ నాయకులము, కార్యకర్తలు అందరం కలిసి వారి ఎనభై రెండవ జన్మదినం సందర్భంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలందరూ కూడా జైపాల్ రెడ్డి గారిని వారు మన దేశానికి అందించినటువంటి సేవలని ఉత్తమ పార్లమెంటేరియన్గా కానివ్వండి, కేంద్రంలో కేంద్ర క్యాబినెట్ మంత్రిగా కానివ్వండి, అన్నిటికన్నా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో అత్యంత కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి కారకులైనటువంటి జైపాల్ రెడ్డి గారిని ఇవాళ స్మరించుకోవడం జరుగుతుంది. మనందరం కూడా అందరూ జైపాల్ రెడ్డి గారిని జైపాల్ రెడ్డి గారు అని పిలుస్తారు, కానీ మనము మన జైపాల్ రెడ్డి అని పిలుచుకునేటువంటి ఆ అర్హత పాలమూరు బిడ్డలకు ఉంది. మరి ముఖ్యంగా మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యునిగా జైపాల్ రెడ్డి గారు సేవలు అందించడము ఈ పార్లమెంట్ వాసులు ఎప్పటికి కూడా మరవలేనిది. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా ప్రభుత్వాన్ని ఈ ఇవాళ వారి జన్మదినాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహించడానికి తీసుకున్న నిర్ణయాన్ని కొనియాడుతూ, అలానే మన జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రారంభించ తలపెట్టినటువంటి ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు పూర్తి అసమర్థతో పూర్తి చేయలేకపోయినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ఎత్తిపోతల పథకానికి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి స్వర్గీయ జైపాల్ రెడ్డి గారి పేరు ఆ ప్రాజెక్ట్కి పెట్టాలని అందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఇవాళ మేమందరం కూడా ఈరోజు మహబూబ్ నగర్ డీసీసీ కార్యాలయంలో ఏ దారి అయితే జైపాల్ రెడ్డి గారు చూపించినారో మాకందరికీ, ఏ సెక్యులర్ దారి జైపాల్ రెడ్డి గారు మనందరికీ చూపించినారో, ఏ రాజకీయ విలువలకైతే జైపాల్ రెడ్డి గారు వారి మరణం వరకు కట్టుబడి ఉన్నారో ఆ రాజకీయ విలువలకు తగ్గట్టుగా మేమందరం కూడా నడుచుకుంటామని ఇవాళ హామీ ఇస్తూ జైపాల్ రెడ్డి గారికి మేమందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము.
రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా అధికారికంగా మనందరి మార్గదర్శకుడు, భారత రాజకీయాల్లోనే ఉన్న అతి కొద్ది మంది అజాత శత్రువులలో ఒకరైన జైపాల్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు అధికారికంగా జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు మనం అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో శ్వాస పీలుస్తున్నామంటే కీలకమైన సమయంలో తన చతురతతోటి, తన అనుభవంతో లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టించడంలో చాలా కీలకమైన పాత్ర పోషించిన విషయం మనకు తెలుసు. ఆ రోజు ఇక బిల్లు పాస్ కాదు లోక్సభలో అని నిరాశా నిస్పృహలకు చెందిన తెలంగాణ సమాజం నిరాశా నిస్పృహలకు చెందినప్పుడు తానే చొరవ తీసుకొని అటు స్పీకర్ మీరా కుమారి గారి దగ్గరికి, సోనియా గాంధీ గారి దగ్గరికి, సుష్మా స్వరాజ్ గారి దగ్గరికి, వారందరి దగ్గరికి వెళ్ళి అందరినీ సమన్వయపరిచి రూలింగ్ పార్టీని, అపోజిషన్ను తన అనుభవంతో వాళ్ళను ఒప్పించి ఆ రోజు లోక్సభలో తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. దానికి ప్రధానమైన కర్త కర్మ క్రియ మన జైపాల్ రెడ్డి గారు. అందుకే వారి సమయస్ఫూర్తితోటి, చతురతతోటి ఆ రోజు లోక్సభలో ప్రవేశపెట్టి పాస్ కాపాడిన తెలంగాణ బిల్లు తర్వాత రాజ్యసభలో కూడా పాస్ అయ్యి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డది. కాబట్టి ఈరోజు తెలంగాణ ఉద్యమకారులుగా తెలంగాణ ఉన్నంత వరకు కూడా జైపాల్ రెడ్డి గారి కృషిని తెలంగాణ రాష్ట్ర సాధనలో ఢిల్లీలో వారు జరిపిన నెరిపిన దౌత్యం కానీ, రాయబారం కానీ, అందరినీ ఒప్పించడంలో వారు చేసిన పాత్ర కానీ ఖచ్చితంగా స్మరణకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక గొప్ప రాజనీతిజ్ఞుడిగా, అలాగే ఒక సిద్ధాంతం కోసం, ఒక సెక్యులర్ భావజాలం కోసం కట్టుబడ్డ వ్యక్తిగా, అన్ని పార్టీల నాయకులను కూడా తనతో తీసుకుపోయే నైపుణ్యం గల వ్యక్తిగా ఈరోజు జైపాల్ రెడ్డి గారు మనకు గుర్తొస్తూ ఉన్నారు. చాలా సందర్భాల్లో మేము వయసులో చాలా చిన్న ఉన్నప్పటికీ ఆయనతో డిబేట్లో వచ్చేవాళ్ళం. అంటే ఇంటికి వెళ్ళి ఆర్గ్యుమెంట్లు చేసేవారు. మేము ఆర్గ్యుమెంట్లు చేసినా కూడా అనుభవంతో మాకు చెప్పేవాడు, ఇలా కాదు, మీకు ఇంకా అనుభవం రాలేదు, ఇలా ఉంటుంది అని చెప్పి మాకు అందరికీ కూడా రాజకీయాలు నేర్పించిన వ్యక్తి. ఎన్నో విషయాల్లో చిన్న పెద్ద తేడా లేకుండా పక్కన కూర్చోబెట్టుకొని మాటామంతి కలిపే ఒక ఓపెన్నెస్ వారిలో ఉండింది. కాబట్టే ఈరోజు పండు ముదుసల నుంచి యంగ్స్టర్స్ వరకు రాజకీయాల్లో వారితో అనుబంధం ఉన్న ప్రతి వ్యక్తి కూడా వారి గొప్పతనాన్ని, వారి ఔన్నత్యాన్ని ఈరోజు వారి ఎనభై రెండవ జన్మదినోత్సవం సందర్భంగా గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నారు. వాస్తవంగా ఒక తీరని లోటు తెలంగాణ రాష్ట్రానికి.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు జీవించి ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకు దిశానిర్దేశం చేసేవాడు. భవిష్యత్ తెలంగాణ ఎలా ఉండాలి అని చెప్పి ఒక పకడ్బందీ ప్రణాళికతోటి మనకు మార్గనిర్దేశం చేసే అవకాశాన్ని భగవంతుడు మన నుంచి తీసుకుపోయిండు. అదే ప్రతిసారి కేసీఆర్ గారికి ఆపదొస్తే, తెలంగాణ విషయంలో అడ్డంకులు వస్తే ఆయన తొక్కే మొదటి గడప జైపాల్ రెడ్డి గారిది ఢిల్లీలో. ఎన్నో విషయాల్లో హర్డిల్స్ను తీసేసి తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక పర్యాయాలు చేదోడు వాదోడుగా ఉద్యమకారులకు ఉన్న విషయం ఉద్యమకారుడిగా మాకు తెలుసు. కానీ దురదృష్టవశాత్తు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంతటి మహా వ్యక్తిని పక్కకు పెట్టారు. వారు చనిపోయిన తర్వాత కూడా వారికి ఎలాంటి గౌరవ మర్యాదలు కూడా దక్కకుండా ఆ రోజు ఒక కుటిలయత్నం బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది. కానీ కాలం గొప్పది. ఆ మహనీయుని చరిత్రను మళ్ళొకసారి ప్రజలకు గుర్తు చేసుకోవడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈరోజు వారి జన్మదినాన్ని అధికారికంగా జరుపుకొని మళ్ళీ ఒకసారి తెలంగాణ ప్రజలకు, ఉద్యమకారులకు వారి యొక్క ఔన్నత్యాన్ని, వారు గడిపిన జీవితాన్ని ఎంత నిరాడంబరతతోటి వారు జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని గడిపారో ఒక ఆదర్శప్రాయమైన వ్యక్తిగా ఈరోజు మన కళ్ళ ముందు వారి చరిత్ర ఉంది. కాబట్టి మళ్ళీ ఒకసారి మననం చేసుకునే అవకాశం ఈ ప్రభుత్వం కల్పించింది, మన ముఖ్యమంత్రి గారు కల్పించిండ్రు. కాబట్టి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను మా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల తరఫున. భవిష్యత్తులో వారి పేరు మీద అనేక మంచి ప్రాజెక్టులు, ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులు కూడా ఈ ప్రభుత్వం వారి పేరు మీద పెట్టాలని చెప్పి, ఒక మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కూడా వారి పేరు మీద ఇక్కడ పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
Audio Jungle.